నూట తొంభై నాలుగు వివరాలు.
ఓకేనా.
ఓకే, ఏనుగుల దాడుల వల్ల పలమనేరు పరిసర ప్రాంతాల్లో దాదాపు నూట తొంభై ఐదు మంది లబ్ధిదారులు, అంటే ఈరోజు ఆ దాడుల వల్ల ఎఫెక్ట్ అయినటువంటి వాళ్ళు, అటు పంట నష్టం కావచ్చు, అదేవిధంగా పశువులు నష్టం కావచ్చు, వాళ్ళందరికీ కూడా రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ మునుపు ఏదైతే జరిగిందో దానికి ఈరోజు పూర్తి స్థాయిలో కూడా పరిహారం చెల్లించడం జరుగుతూ ఉంది. కొత్తగా ఈ మధ్య జరిగినటువంటి దాడులన్నిటికి కూడా త్వరలోనే వాటికి కూడా ఇచ్చేటువంటి పరిస్థితి ఖచ్చితంగా ప్రభుత్వ పరంగా కూడా చేయడానికి చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది అని చెప్పి తెలియజేసుకుంటున్నాను. ప్రధానంగా ఈ సమస్యను పర్మనెంట్ గా సాల్వ్ చేయాలనే ఉద్దేశము చాలా రోజుల నుంచి కూడా దీనిపైన ప్రభుత్వ పరంగా, అధికారుల పరంగా అందరూ కూడా దానిపైన ఒక ప్రత్యేకమైనటువంటి కార్యాచరణ రూపొందిస్తా ఉన్నారు. నిన్న కలెక్టర్స్ కాన్ఫరెన్స్ లో ముఖ్యమంత్రి గారు కూడా దీనిపైన ప్రత్యేకంగా ఒక సిస్టమ్ తయారు చేయాలా, ఈ kumki ఏనుగులు కూడా తీసుకొచ్చి ఆ ట్రైన్డ్ ఎలిఫెంట్స్ ద్వారా కొంత ఉండేటువంటి మదపుట్టు ఏనుగులను కంట్రోల్ చేసేదానికి దాన్ని ఏ రకంగా చేయాలనే దానిపైన కూడా చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది. ప్రభుత్వ పరంగా కూడా దీనిపైన వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పి ప్రభుత్వం కూడా ఆలోచిస్తూ ఉంది. ఏదేమైనా కొంతవరకు ఎలక్ట్రికల్ ఫెన్సింగ్ ఏదైతే పెట్టామో ఈరోజు ముందు కింద ఎలక్ట్రికల్ ఫెన్సింగ్ ఉంటే దాన్ని కూడా తెలివిగా తోసేస్తున్నాయి. ముందు ట్రెంచులు కొడితే ట్రెంచులు కూడా మధ్యలో ఎక్కడైతే ట్రెంచులు తక్కువ లోతుందో అక్కడ మళ్ళా కూడా దాని నుంచి దాటి వచ్చే పరిస్థితి ఉంది. ఈరోజు హ్యాంగింగ్ ఎలక్ట్రికల్ ఫెన్సింగ్ కూడా కొత్తగా దాన్ని కూడా తీసుకొస్తా ఉన్నారు. అదే విధంగా.